బ్రదర్, జూనియర్ ఎన్టీఆర్ కొన్ని రోజుల్లో దేవరా మూవీ వచ్చేస్తుంది. మూవీ అయితే ఎలా ఉండబోతుంది అంటావు? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్తారు? దేవరా మూవీ ఏ రేంజ్లో ఉండబోతుంది?
మనకు తెలిసిందే, ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు దాదాపు వరల్డ్ వైడ్ ఫేమస్ అయ్యారు. ఫస్ట్ నుంచి తెలిసిందే, మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలుసు ఎన్టీఆర్ బాగా యాక్ట్ చేస్తాడు, బాగా డ్యాన్స్లు చేస్తాడు అని. కానీ ఇప్పుడేమైపోయిందంటే మొత్తం దాదాపు వరల్డ్ వైడ్ తెలిసిందే. దానికి తోడు ఇంకా పూర్తి కెపాసిటీ వాళ్ళకి ఎవరికి తెలియదు, ఓన్లీ తెలుగు ఆడియన్స్కి మాత్రమే తెలుసు. ఇప్పుడు దేవర వచ్చిన తర్వాత మొత్తం అతని మ్యాడ్నెస్, అతడు ఏ విధంగా యాక్ట్ చేస్తాడు, అతడు ఏ విధంగా డ్యాన్స్ చేస్తాడు, అతని కెపాసిటీ ఏమనేది మొత్తం వరల్డ్ వైడ్ తెలుస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ప్రశాంత్ నీల్ కాం ప్రశాంత్ నీల్ కాంబినేషన్తో ఎన్టీఆర్ ఒక మూవీ వచ్చేసింది, ఇది ఎలా ఉండబోతుంది? ప్రశాంత్ నీల్ అంటే కేజీఎఫ్ రేంజ్లో తీసిన పర్సన్, అలాంటి డైరెక్టర్తో ఎన్టీఆర్, ఈ వీళ్ళిద్దరికి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది?
కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారే చెప్పారు నా డ్రీమ్ హీరో ఎన్టీఆర్ అనేసి. సో కాబట్టి ఇంకా డ్రీమ్ హీరోకి డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నప్పుడు అది ఇంకా దీన్ని మించి ఉంటుంది, అది వేరే లెవెల్ ఉంటుందండి, అది వేరే కాన్సెప్ట్ ఇంకా. సో ఇప్పుడు ఒకటి ఎట్లా అంటే, ఇప్పుడు దేవరా ఉంది, దేవరా ఒక బెంచ్ మార్క్ అనుకుంటే దేవరాకు ఒక ట్రిపుల్ టైమ్స్ అంటే ఒక మూడు రెట్లు ఇంకా ఎక్స్ట్రా ఉంటుందండి, అది ఇంకా పవర్ఫుల్గా వస్తుంది అది.
దేవరా కోసం వెయిటింగ్?
వెయిటింగ్ అండి, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. వస్తే first day first show first ticket మాదే పోవాలంట.
ఓ my God, ఎందుకు అంత అభిమానం ఏంటి? ఎన్టీఆర్లో నీకు నచ్చిన గుణం ఏంటి?
ఆయన ఆయన స్పీచెస్ అండి మెయిన్, చాలా మోటివేషనల్గా ఆయన స్పీచెస్ ఉంటాయి. సో దానివల్ల మేము చాలా అతని క్యారెక్టర్, అతని డ్యాన్సులు కానీ అతని పర్ఫార్మెన్స్తో పాటు అతని క్యారెక్టర్ కూడా మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందండి.
Okay bro, thank you.
అందుకే మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్.
సరే, thank you bro.